ప్రత్యేకంగా పేద రైతులైనటువంటి చిన్న సన్నకారు కౌలు రైతుల మీద దృష్టి పెట్టి ఓ 50 ఎకరాలు సాగు చేసేవాడికి, 100 ఎకరాలు సాగు చేసే కౌలు రైతులు లేకపోతే బ్యాంకుల దగ్గరికి వెళ్ళి రుణాలు ఇవ్వమని చెప్పడం, వాడు ఎక్కువ ఇవ్వకపోతే అవసరమైతే కౌలు రైతులందరూ సమీకరించి బ్యాంకుకి తాళాలు కూడా వేయాలి. తాళాలు వేసే చరిత్ర మన సంఘానికి ఉంది. ఎందుకు అని చెప్పేసి ఎక్కడికక్కడే ఆర్బీకే కేంద్రాలు అంటారు. ఏం చేస్తారు? రైతు సేవా కేంద్రాలుగా పెట్టారు. వాటిని కొనుగోలు కేంద్రాలు కూడా వస్తాయి. కడగారు సీజన్లో వచ్చిన పంట మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతి గింజ.
నా పేరు షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈ జిల్లాలో కౌలు రైతులు 70% మంది ఉన్నారు. ఈ 70% మందికి కౌలు గుర్తింపు కార్డులు ఇస్తామని గత కాంగ్రెస్ హయాం నుంచి కూడా చెప్పుకుంటూనే ఉన్నారు. తెలుగుదేశం హయాంలో కూడా చెప్తానే ఉన్నారు. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ హయాంలో కూడా చెప్తున్నారు. కానీ ఈ అధికారులు, ఈఆర్ఓలు, ఆర్ఐలు, ఉన్నత అధికారులందరూ వచ్చి గ్రామం పెత్తందారులు ఇళ్ల దగ్గర కూర్చొని వాళ్ళు చెప్పిన రాసుకొని ఏదో కొంతమందికి ఇచ్చేసి గుర్తింపు కార్డులు వెళ్ళిపోతున్నారు. అట్ట కాకుండా ఈ ప్రభుత్వం మొన్న కౌలు రైతుల గురించి పెద్ద ఎత్తున ప్రచారం చేసి అధికారంలోకి వచ్చింది కూటమి ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, మేము కౌలు రైతుల కోసమే నేను బతుకుతానన్నాడు. ఆ మాట నిలబెట్టుకొని ప్రతి గ్రామంలో కౌలు రైతులకి గుర్తింపు కార్డులు ఇచ్చి ప్రతి గ్రామంలో వాళ్ళకి లోన్లు మంజూరు చేసి సబ్సిడీ విత్తనాలు, ఎరువులు ఇచ్చి వాళ్ళకి పంట రుణాలు కొత్తగా మంజూరు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కౌలు రైతులు 70% మంది ఎక్కువ ఉండారు. వాళ్ళందరూ కూడా భూ యజమానితో సంబంధం లేకుండానే చేయాల్సిన అధికారులు కానీ భూ యజమానులు మాటలిని కౌలు రైతుల గురించి పట్టించుకునే పరిస్థితులు లేరు. అందుకోసం మేము ఈఆర్ఓల్ని, ఆర్ఐల్ని ఎందుకు చెప్తున్నామంటే గ్రామ స్థాయిలో మేమంతా కూడా అడిగాం. అడిగితే వాళ్ళు అధికారులు చెప్పిన వాళ్ళకి, అధికార పార్టీ చెప్పిన వాళ్ళకి కౌలు గుర్తింపు కార్డులు ఇస్తున్నారు, వాళ్ళు లోన్లు మంజూరు చేస్తున్నారు. బ్యాంకులో కూడా రుణాలు ఇమ్మని చెప్పేసి ఇటీవల అనేక తూర్లు కూడా వెళితే వాళ్ళు ఇవ్వడం లే. అందుకోసం జిల్లా ఉన్నత అధికారులు, కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టరు వాళ్ళు చొరవ తీసుకొని ఇటువంటి అవినీతి పరులైన అధికారుల మీద చర్యలు తీసుకొని కౌలు రైతులకి అన్ని విధాలు ఆదుకోవాలా. ఆ విధంగా ఆదుకొని వాళ్ళ పంట రుణాలు మంజూరు చేసి ముందు అన్ని కౌలు రైతులకి గ్రామ సభల్లోనే వాళ్ళ కౌలు గుర్తింపు కార్డు ఇచ్చేదానికోసం వాళ్ళు ముందుకు రావాలా. రాని పక్షంలో మేము అన్ని ఏరియాల్లో తిరిగి ఈ జిల్లాలో ఉన్నత అధికారులందరినీ కూడా నిలదీసే పరిస్థితుల్ని తెచ్చుకోకుండా మొత్తం వాళ్ళు ఈ అధికారులు చొరవ చూపాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా పంట రుణాలు మంజూరు చేయాలని కోరుతున్నాం. ఈ మధ్య అమ్ముకున్న ధాన్యాన్ని కూడా కొంతమంది రైస్ మిల్లర్లు, దళారులు ఇప్పటివరకు కూడా కౌలు రైతులకు ఇవ్వకుండా ఇబ్బందులు పాలు చేస్తున్నారు. ఇది ఉన్నతాధికారుల దృష్టికి మేము తీసుకెళ్ళి ఉన్నాం. దాన్ని కూడా వెంటనే కొత్తగా వచ్చిన జేసీ గారు, కలెక్టర్ గారు వెంటనే చొరవ చేసి ఇటువంటి దళారుల్ని, రైస్ మిల్లర్ని వాళ్ళందరినీ కూడా చర్య తీసుకొని వాళ్ళ రైస్ మిల్లులు సీజ్ చేయాలని చెప్పేసి, రాబోయే పంటని కొనుగోలు చేయాలని చెప్పేసి, కౌలు రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని, ప్రభుత్వ అధికారులని మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం తక్షణమే కౌలు రైతులందరికీ భూయజమాని ప్రమేయంతో సంబంధం లేకుండా గ్రామ సభలు నిర్వహించి నేరుగా కౌలు రైతులను గుర్తించి కౌలు గుర్తింపు కార్డులు జారీ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. కౌలు గుర్తింపు కార్డులు జారీ చేసినటువంటి భూమి లేని కౌలు రైతులందరికీ మరి సూపర్ 6లో భాగంగా ప్రతి కుటుంబానికి 20,000 రూపాయలు పెట్టుబడి సాయం, అంటే అన్నదాత సుఖీభవ పథకం కింద వాళ్ళకి ఇచ్చి ఆ విధంగా వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మూడో అంశం ఏంటంటే, ఈరోజు పంట పండించడానికి పరపతి సౌకర్యం అవసరం. అంటే ఈరోజు కౌలు రైతులందరికీ బ్యాంకులు రుణాలు ఇవ్వటం లేదు, కౌలు గుర్తింపు కార్డులు ఇవ్వటం లేదు, భూ యజమానులు తీసుకెళ్ళిపోయింది కాబట్టి మీకు ఇవ్వలేమని చెప్తా ఉన్నారు. కానీ బ్యాంకు రుణాలు ఆర్బీఐ నిబంధనల ప్రకారం 1,60,000 రూపాయల వరకు షూరిటీ లేకుండా రుణాలు ఇవ్వాలన్నా ఎక్కడా అమలుపరచడం లేదు. అందుకని ఈ సందర్భంగా మేము అడిగేది ఏంటంటే, కౌలు రైతులు సాగు చేస్తున్న భూమి యొక్క దామాషాను బట్టి కౌలు రైతుల యొక్క సొంత పూసికత్తుతో స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ ప్రకారం పంట రుణాలు ఇచ్చి కౌలు వ్యవసాయాన్ని ప్రోత్సహించాలని, కౌలు రైతులు ఆదుకోవాలని కోరుతా ఉన్నాం. మూడో అంశం, రేపు ఎడగారు మన జిల్లాలో ఎడగారు సీజన్లో వచ్చే పంట ఏదైతే ఉందో కొనుగోలు కేంద్రాలని వెంటనే తెరిచి మరి మద్దతు ధరల ప్రకారం ప్రతి గింజను కొనుగోలు చేసి ఇవాళ రైతులు ఆదుకోవాలి. కౌలు రైతులకైతే గుర్తింపు కార్డు లేకపోతే వ్యవసాయ శాఖ వాళ్ళు సాగు ధృవీకరణ పత్రాలు విడుదల చేసి ఆ పత్రాల ఆధారంగా కొనుగోలు కేంద్రాల్లో పంటలు అమ్ముకునే వెసులుబాటు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మరి ఈ ఖరీఫ్లో ఈ క్రాప్ బుక్ చేస్తున్నారు, ఈ పంట నమోదు చేస్తున్నారు, కౌలు గుర్తింపు కార్డులు జారీ చేయలేదు. అలాంటప్పుడు కౌలు రైతులు సాగు చేస్తున్న భూమిని ఈ పంటలో నమోదు చేయడం అవకాశం ఉండదు. అందుకనే వ్యవసాయ అధికారులే ఎవరు పంట పండించారో తెలుస్తుంది కాబట్టి వ్యవసాయ అధికారులే నేరుగా గ్రామాలకు వెళ్ళి రైతుల్ని గుర్తించి ఈ పంట నమోదు చేయాలని, ఈ పంట నమోదైనటువంటి ప్రతి కౌలు రైతు పంటని పంటల బీమాలో ఉచితంగా చేర్పించి ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా ప్రకృతి విపత్తులు సంభవించి పంటలు నష్టపోతే వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ, పంటల బీమా పరిహారం కూడా కౌలు రైతులకు అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాము.